శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. చతుర్దశి రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒకటి నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. దుర్గాదేవి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. ద్వాదశ రాసులు. మేషరాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు అనుకూలం. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలలో విస్తరిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వాహన సౌఖ్యం. మిథున రాశి. రుణఒత్తిడులు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. కర్కాటక రాశి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. సింహరాశి. దీర్ఘకాలిక సమస్యలు ఎదురైనా నిదానంగా పరిష్కరించుకుంటారు. ఖర్చులు పెరుగుతాయి. కన్యారాశి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. తులారాశి. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సంతానం నూతన విద్యా అవకాశాలు పొందుతారు. వృశ్చిక రాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. కొత్త పరిచయాలు పెరుగుతాయి. క్రయ విక్రయాలు. మకర రాశి. చేపట్టిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. కుంభరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నమస్కారం.